అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో గోచార రీత్యా కర్కాటక రాశి వారికి జరుగుతున్న కొన్ని మేజర్ ఈవెంట్స్ గురించి, అలానే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది గురువుగారి యొక్క గోచారం గురించి. గురువుగారు మీకు జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే మొదటి ఐదు నెలల్లో కూడా ఈయన మీకు పన్నెండవ స్థానంలో మిథున రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. గురువుగారు మిథున రాశిలో సంచారం చేయడం అనేది పన్నెండవ స్థాన సంచారం అవుతుంది. ఇది శుభవ్యయాన్ని ఇస్తుంది. అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి వివాహం కాని వారికి వివాహం అవడం ద్వారానో, సంతానం కలగడం ద్వారానో, లేదంటే ఇక్కడ ఆయన నాలుగో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవడమనో, ఒక వాహనం కొనుగోలు చేయడమనో, లేదు అటువంటి ఉన్నాయి అంటే వా ఇంట్లో వాటికి సంబంధించి ఏదైనా గృహోపకరణ వస్తువులు కావచ్చు, లేదు అంటే ఇంటికి ఏమైనా రిపేర్లు ఉన్నాయి, లేదంటే వాహనాలకి ఏమైనా రిపేర్లు ఉన్నాయి, వాటిని కంప్లీట్ చేసుకోవడం ద్వారా కావచ్చు. ఇట్లా కాస్త శుభవ్యయం ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ గురువు గారు మరలా ఎనిమిదవ స్థానాన్ని కూడా ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంబంధించి కూడా డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏదైనా డొనేషన్స్ లాంటివి ఇవ్వచ్చు, లేదంటే ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలను మీరు దగ్గరుండి చేపట్టవచ్చు, ఇట్లాంటివి జరిగే అవకాశాలు అంటూ ఉంటాయి. అలానే ఇక్కడ గురువు గారు మీకు పన్నెండో స్థానంలో సంచారం చేయడం అనేది ఇంటికి సంబంధించి కూడా వ్యయాన్ని ఇస్తూ ఉంటుంది. అంటే ఇంట్లో కుటుంబ సభ్యులకు సంబంధించి వాళ్ళకి ఏదైనా జ్యువెలరీ కావచ్చు, లేదంటే ఏదైనా బట్టలు తీసుకోవడం ద్వారా కావచ్చు, ఏదైనా గిఫ్ట్లు ఇవ్వడం ద్వారా కావచ్చు, ఇలా కూడా కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలానే ఇంకొకటి ఏంటంటే చాలా తక్కువ సందర్భాల్లో అనారోగ్య సమస్యల వల్ల డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి హెల్త్ వైజ్ కొంత జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ గురువు గారు మీకు పన్నెండో స్థానంలో ఉంటూ ఆయన ఏడవ దృష్టితోటి ఆరో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఆరు అంటే మరలా గ్యాస్ట్రిక్ సమస్యలు, జీర్ణాశయ సమస్యలు వీటిని తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి. అంటే టైం టు టైం తినడం కావచ్చు, హెల్దీ మీల్స్ తినడం కావచ్చు, ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ తినడం కావచ్చు, ఇట్లా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక తర్వాత జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా గురువుగారు మీకు మీ జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఒకటో స్థానంలో గురువుగారి యొక్క సంచారం అనేది చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఈ టైంలో ఏంటంటే ఏదైనా సరే ధర్మబద్ధంగా చేయాలన్న కోరిక అనేది పెరుగుతుంది. అలానే ఏదైనా కొత్తగా ఒక విషయాన్ని నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంటుంది. ముఖ్యంగా ఏంటంటే గుప్త విద్యలకు సంబంధించి అంటే జ్యోతిష శాస్త్రమో, వాస్తు సాముద్రికమో, లేదంటే తంత్రశాస్త్రమో ఇట్లాంటివి ఏదో ఒకటి నేర్చుకోవాలన్న కోరిక అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది.
అలానే ఇదే కాకుండా టెక్నికల్గా కావచ్చు, అంటే మన లైఫ్లో గ్రోత్కి సంబంధించి ఏదైనా ఒకటి నేర్చుకుందాము, ఏదైనా టెక్నికల్ స్కిల్ నేర్చుకుందాము, ఏదైనా కమ్యూనికేషన్ సంబంధించి ఇంప్రూవ్మెంట్స్ గురించి ఇట్లా ఏదో ఒక విధంగా కొత్తగా ఏదైనా నేర్చుకోవాలన్న కోరిక, కొత్తగా ఏదైనా తెలుసుకోవాలన్న ఇది అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఈ సంవత్సరం అంతా కూడా కర్కాటక రాశి వారికి ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మీకు ఇక్కడ గురువు గారు జన్మరాశిలో సంచారం చేయడం అనేది మరలా ఆయన ఐదు ఏడు తొమ్మిది స్థానాలను ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. ఐదు అంటే సంతాన స్థానం కాబట్టి కర్కాటక రాశిలో ఉంటూ ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు తర్వాత నుండి చాలా పాజిటివ్ ఫలితాలు ఉంటాయి గోచార రీత్యా చూసుకుంటే. దీంతో పాటు అసలు మీకు జాతకంలో జరిగే దశ అంతర్దశలు ఎలా ఉన్నాయి ఈ వీటిని కూడా మీరు పరిశీలన చేసుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలానే ఐదో స్థానం అనేది మరలా స్పెక్యులేషన్ తెలియజేస్తుంది. తర్వాత వచ్చేసరికి క్రియేటివిటీ వీటిని తెలియజేస్తూ ఉంటుంది. అలానే మంత్రస్థానంగా కూడా తీసుకున్నారు. సో ఇక్కడ గురువు గారు ఐదో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారంటే ట్రేడింగ్కి సంబంధించిన విషయాల్లో కూడా కాస్త యోగించే అవకాశాలు ఉన్నాయి. అయితే అష్టమంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ట్రేడింగ్ చేసుకోండి ఇంట్రాడే చేసేవాళ్ళు. అదే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కోసం ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళకైతే ఈ సంవత్సరం అంతా కూడా చాలా వరకు పాజిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత చూసుకుంటే క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది, చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలానే ఉపాధ్యాయులకు కావచ్చు, IT ప్రొఫెషనల్స్కి కావచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ గురువు గారు తొమ్మిదో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి విద్యార్థులకు చాలా బాగుంటుంది. ఎందుకంటే తొమ్మిది అనేది మరలా ఉన్నత విద్య వీటిని తెలియజేస్తుంది కాబట్టి ఉన్నత విద్య చదివే విద్యార్థులకు చాలా బాగుంది. అది మళ్ళీ మనం సపరేట్గా చెప్పుకుందాము. అలానే గురువు గారు జన్మరాశిలో సంచారం చేస్తూ తొమ్మిదో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఆయన సొంత రాశిని ఆస్పెక్ట్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏంటి అంటే అదృష్టం అనేది యాడ్ అవుతుంది. ఎందుకంటే తొమ్మిది అనేది మరలా పూర్వపుణ్యస్థానము భాగ్యస్థానంగా తీసుకున్నారు కాబట్టి లక్ ఫేవర్ అనేది యాడ్ అవుతుంది. అందువల్ల కార్యజయం ఉంటుంది. ఏ పని మొదలు పెట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేసుకునే అవకాశాలు ఉంటాయి. అలానే ఇంకా నవంబర్ డిసెంబర్ నెలల్లో చూసుకుంటే కనుక గురువు గారు మీకు సింహరాశిలో అంటే రెండో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ధనస్థానం, కుటుంబ స్థానంలో గురువు గారి యొక్క సంచారం అనేది అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. సో ఒక విధంగా గురువు గారి యొక్క సంచారం అనేది ఈ సంవత్సరం అంతా చాలా బాగుంది. ముఖ్యంగా జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు తర్వాత నుంచి ఇంకా బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు మీకు ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలో తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈయన జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు వరకు అంటే మొదటి ఏడు నెలల్లో కూడా మీనరాశిలో డైరెక్ట్ మోషన్లోనూ, జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు నుండి డిసెంబర్ పదకొండు పన్నెండు తేదీల వరకు కూడా ఆయన వక్రంలో సంచారం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత డైరెక్ట్ అయిపోతారు. సో మొత్తం కూడా మీనరాశిలోనే సంచారం జరుగుతుంది, తొమ్మిదో స్థానంలో జరుగుతుంది. తొమ్మిది అంటే ఏంటి? తొమ్మిది అంటే భాగ్యస్థానం, అంటే అదృష్టాన్ని తెలియజేస్తుంది, పూర్వపుణ్యాన్ని తెలియజేస్తుంది, తండ్రి, తండ్రి తరపున బంధువులు, ఉన్నత విద్య, విదేశీయానము, ఆధ్యాత్మికం, ఇటువంటి వాటిని తెలియజేసే స్థానం. సో ఈ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది పర్వాలేదు, యోగిస్తుందనే చెప్పుకోవాలి. అయితే ఇక్కడ మీరు ఏ పని చేసినా కూడా ధర్మబద్ధంగా చేయాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే భాగ్యస్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది ఏంటి అంటే కేవలం పాజిటివ్స్నే కాదు నెగిటివ్స్ని కూడా ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎప్పుడైతే అధర్మంగా చేయాలని అంటే లైక్ ఇక్కడ అష్టమంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే చాలా ఫాస్ట్గా ఎదిగిపోవాలి, లైఫ్లో బాగా డబ్బులు సంపాదించాలి, ఓవర్ నైట్ కోటేశ్వర్లు అయిపోవాలన్న ఉద్దేశంతో కొన్ని కొన్ని తప్పుడు పనులు చేయడం కావచ్చు, లేదంటే తప్పుడు మార్గాల్లో వెళ్ళడం కావచ్చు, ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఇట్లా కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా శని భగవానుడు నెగిటివ్ ఇంపాక్ట్ అయితే ఇస్తారు. కాబట్టి ఏ చేసినా కూడా ధర్మబద్ధంగా ఉండేలా చేసుకోండి. మనం ధర్మానికి కట్టుబడి ఉన్నామా లేదా అనేది చూసుకోండి. ఆ విషయంలో చాలా ఎంత మీరు డిసిప్లైన్గా ఉండగలిగితే అంత మంచి రిజల్ట్స్ అయితే వస్తాయని చెప్పుకోవాలి. తర్వాత తొమ్మిదవ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది మరలా దూర ప్రాంతాలకి ఉద్యోగరీత్యానో వ్యాపార రీత్యానో ఇంటి నుండి కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళడానికి అవకాశం ఉంది. సో అబ్రాడ్ ఛాన్సెస్ కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళైతే మొదటి ఏడు నెలల్లో ట్రై చేయండి, చాలా వరకు వర్కౌట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకొకటి ఏంటి అంటే ఈ సంవత్సరం అనేది విద్యార్థులకు చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగాల్లో ఉన్న వారికి, పిహెచ్డీలు చేస్తున్న వాళ్ళకి చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. అయితే తొమ్మిదవ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది మరలా కొన్ని సందర్భాల్లో తండ్రి తరపున బంధువులతోటి చిన్న చిన్న విభేదాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త మాట తీరు ఇలాంటి విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ శని భగవానుడు తొమ్మిదవ స్థానంలో సంచారం చేసినప్పుడు తొమ్మిది అనేది మరలా ఆధ్యాత్మికం వీటిని తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి మీ మీ మతాలకు సంబంధించి కావచ్చు, మీ మీ నమ్మకాలకు సంబంధించి కావచ్చు, ఎవరితోనూ గొడవ పడడం కానీ అలా కాదు ఇలా కాదు అనేసి ఇది కానీ ఉండొద్దు. మీ ధర్మాన్ని మీరు పాటిస్తున్నారు, మీ ధర్మంలో మీరు ఉన్నారు అంతవరకే. దాని గురించి మీరు నె అంటే మీ ధర్మం గొప్ప అని వేరే వాళ్ళ ధర్మం నెగిటివ్ అని ఇట్లాంటి మాటలు లైక్ అట్లాంటివి సోషల్ మీడియాలో కావచ్చు ఎక్కడ రానివ్వకండి. వీలైనంత వరకు అలాంటి విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి. ఆచరించే ధర్మం ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఆచరించండి, నమ్మకంతో ఆచరించండి, సరిపోతుంది. ఎందుకంటే తొమ్మిదో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం ఇలాంటి విషయాల్లో ఇబ్బందులు ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. తర్వాత మనం ఆర్థిక పరంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఆర్థిక పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా పర్వాలేదు, బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే గురువు గారు ఏదో ఒక విధంగా ధనాన్ని అయితే ఇస్తారు, అదైతే ఉంటుంది. అలానే శని భగవానుడు భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఏదో ఒక విధంగా అవసరానికి తగ్గ డబ్బు అయితే చేతికందుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మరలా రెండులో కేతు ఉన్నారు కదా అంటే రెండులో కేతు ఉన్నప్పుడు ఏంటంటే అనవసరపు ఖర్చులు, వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో వచ్చే లాభాల కంటే కూడా మీరు పెట్టే ఖర్చులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో కుటుంబానికి సంబంధించి డబ్బులు ఖర్చు పెట్టచ్చు. అయితే ఇంకొన్ని సందర్భాల్లో ఏంటంటే వృధా ఖర్చులు, బయట షికార్ల కనో, స్నేహితులతో సరదా గడపడం కన్నా ఇట్లా సంథింగ్ ఏదైనా అనవసరపు ఖర్చులు ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి అందులోనూ గొప్పకు పోయి పెట్టే ఖర్చులు ఎక్కువ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. ఆర్థికంగా మిగిలిన విషయాల్లో బాగానే ఉంటుంది. ముఖ్యంగా మీకు జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరున గురువు గారు ఎప్పుడైతే మీ జన్మరాశిలోకి వస్తారో అక్కడ నుండి ఫైనాన్షియల్గా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అయితే లభిస్తుంది.
తర్వాత మనం ఉద్యోగము వ్యాపారం పరంగా తెలుసుకుందాం. ఎందుకంటే డబ్బులు రావాలంటే ఏదో ఒకటి చేయాలి కదా. సో దానికి సంబంధించి చూస్తే సో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనేది కెరీర్ వైజ్ చాలా వరకు బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరంలో మాత్రం చాలా మంచి ఇంప్రూవ్మెంట్స్ కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు లభించే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగస్తులకి మంచి ఉద్యోగం రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అటు శని భగవానుడి యొక్క సంచారం కావచ్చు, ఇటు గురువు గారి యొక్క గోచారం కావచ్చు, చాలా ఫేవరబుల్గా ఉంది కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగం రావడానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంది. అలానే ఉద్యోగస్తులు అయితే కనుక ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉండే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆ విదేశీ ఆపర్చునిటీస్ అంటే ఫారిన్ ఛాన్సెస్ కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళైతే కనుక ఈ ఇయర్ ఫిబ్రవరి తర్వాత నుంచే ప్రయత్నం చేయండి, చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటి అంటే బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంది. ముఖ్యంగా ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసే వాళ్ళకి సంవత్సరం అంతా కూడా చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత అష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం అనేది సర్జన్స్కి, లాయర్లకి చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ అయితే ఇస్తుంది. అలానే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగాల్లో ఉన్న వారికి కూడా ఎనిమిదో స్థానంలో రాహు చాలా బాగా యోగిస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా ఆల్మోస్ట్ ఆయన డిసెంబర్ ఐదో తారీఖుని మారుతున్నారు కాబట్టి మొత్తం ఓవరాల్గా సంవత్సరం అంతా బాగానే ఉంది కాబట్టి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా చాలా పాజిటివ్ ఫలితాలు అయితే ఉంటాయి. అలానే ఇక్కడ మనకి శని భగవానుడి యొక్క గోచారం కావచ్చు, గురువు గారి యొక్క గోచారం కావచ్చు, న్యాయవాదులకి చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ అయితే ఇస్తుంది. తర్వాత ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వారికి చాలా బాగా యోగిస్తుంది. తర్వాత ఈ కన్సల్టెన్సీ సర్వీసెస్ లేదంటే కౌన్సిలింగ్లు, సైకాలజీ, సైకియాట్రీ డాక్టర్లకి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ తొమ్మిదో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారము చేతి వృత్తిదారుల వారికి బాగానే యోగిస్తుంది. కాకపోతే కాస్త పని ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. పని కోసం కొంచెం దూర ప్రాంతాలకి వెళ్ళే సిచ్యువేషన్స్ అయితే ఉంటూ ఉంటాయి. కాబట్టి చేతి వృత్తిదారుల వాళ్ళు ఈ విషయంలో కొంత మైండ్లో పెట్టుకోండి. తర్వాత స్పెక్యులేషన్ ఇవి కొంత జాగ్రత్తగా చేసుకోవాలి. ఇంకా తర్వాత చూసుకుంటే డిజైనింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, టెక్స్టైల్స్ ఈ రంగాల్లో ఉన్న వాళ్ళకి మీకు జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు తర్వాత నుండి బ్రహ్మాండంగా యోగిస్తుంది, ఈవెన్ కళాకారులకు కూడా. సో ఇక్కడ మరలా మనం శుక్రుడు యొక్క సంచారం గురించి చూసుకోవాలి, అది మనం మాస ఫలితాల్లో చెప్పుకుందాం. తర్వాత మనం ఆరోగ్యం పరంగా చూసుకుందాము. ఆరోగ్యం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి పర్వాలేదు, బాగానే ఉంది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరంలో హెల్త్ అనేది బాగానే ఉంటుంది. ముఖ్యంగా గురువు గారు జన్మరాశిలో సంచారం చేయడం మొదలుపెట్టినప్పటి నుండి మాత్రం హెల్త్ వైజ్ చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అయితే లభిస్తుంది. మంచి ఇమ్యూనిటీ లెవెల్స్ ఇవన్నీ పెరిగితే అక్కడి నుంచి బాగానే ఉంటుంది. మరి అప్పటిదాకా బాగోదంటే అట్లాగేం లేదు. కాకపోతే రెండులో కేతువు, అష్టమంలో రాహువు. సో ఇది కొన్ని సందర్భాల్లో ఏంటంటే జాయింట్ పెయిన్స్ని కావచ్చు, లేదంటే బ్యాక్ పెయిన్స్ని ఇటువంటి వాటిని ఇస్తూ ఉంటుంది. అలానే దంత సమస్యల్ని, కంటి సమస్యల నుంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి. అంటే ప్రాపర్ ఎక్సర్సైజ్ చేస్తుండడము, ఈ మొబిలిటీ వీటికి సంబంధించిన ఎక్సర్సైజ్ అంటే యోగా లాంటివి చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. పెద్ద అనారోగ్య సమస్యలు, మరీ తీవ్రతరమైన అనారోగ్య సమస్యలు ఏమీ లేవు. అయితే ఇక్కడ ఫుడ్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. రెండులో కేతువు, అష్టమంలో రాహు. సో ఫుడ్ వైజ్ కొంత జాగ్రత్తగా ఉండాలి. తీసుకునే ఆహారం ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం ఏంటి అనేది, లేదంటే కొన్ని సందర్భాల్లో డయేరియా లాంటివి కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి.
సో ఇంతకు మించి మనం పెద్దగా చెప్పుకోవడానికి ఏం లేదు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం చాలా వరకు హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే అష్టమాధిపతి అయిన శని భాగ్యంలో సంచారం చేస్తున్నారు కాబట్టి అదృష్టం అనేది ఖచ్చితంగా యాడ్ అవుతుందనే చెప్పుకోవాలి. తర్వాత మనం ఆధ్యాత్మిక పరంగా చూసుకుందాము. ఆధ్యాత్మిక పరంగా మాత్రం ఈ సంవత్సరం అంతా కూడా కర్కాటక రాశి వారికి చాలా బాగా యోగిస్తుంది. ముఖ్యంగా మొదటి ఐదు నెలల్లోనేమో గురువు గారు పన్నెండో స్థానంలో సంచారము, ఆ తర్వాత తొమ్మిదిలో శని భగవానుడి యొక్క సంచారము, జన్మరాశిలో గురువు గారి యొక్క సంచారం అనేది ఆధ్యాత్మికంగా చాలా బాగుంటుంది. ప్రతిదీ కూడా ధర్మంగా చేయడం కావచ్చు, శాస్త్రం గురించి సాంప్రదాయాల గురించి తెలుసుకోవాలన్న కోరిక ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలానే ఈ టైంలో జ్యోతిష్ శాస్త్రం కావచ్చు, అసలు సాముద్రికం ఇలాంటివి నేర్చుకోవాలన్న ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మంత్ర సాధనలు, ముఖ్యంగా ఏదైనా మంచి గురువుల దగ్గర ఉండి ఏదైనా మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడమో, లేదంటే ప్రతిరోజు మన ఇష్టదేవత నామాన్ని జపం చేసుకుంటుండడమో, శ్లోకాలు స్తోత్రాలు లాంటివి పారాయణ చేసుకోవడమో, రెగ్యులర్గా పూజ చేసుకుంటూ ఉండడమో, ఇట్లాంటివి కొన్ని అలవాటు అవుతాయి ఈ సంవత్సరంలో. సో ఒక విధంగా బాగుంటుంది. అలానే ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాల సందర్శనం కూడా ఉంది. మొదటి ఆరు నెలల్లో అయితే ఇది ఇంకొంచెం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత మనం విదేశీయానము వీటి గురించి చెప్పుకుందాము. విదేశీయానానికి సంబంధించి కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా ఫేవరబుల్గా ఉంది. ఎందుకంటే గురువు గారి సంచారాన్ని తీసుకున్న, కేతు యొక్క సంచారాన్ని తీసుకున్న, శని భగవానుడి సంచారం, ఈవెన్ రాహు యొక్క సంచారం తీసుకున్నా కూడా అబ్రాడ్ ఛాన్సెస్ని కావచ్చు, లేదంటే ఫారెన్ ట్రావెలింగ్ కావచ్చు ఎక్కువగా చూపిస్తుంది ఈ సంవత్సరం అంతా కూడా. అది ఉద్యోగరీత్యా కావచ్చు, చదువు రీత్యా కావచ్చు, విదేశాల కోసం వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా ఫేవరబుల్గా ఉంది. అలానే ఆల్రెడీ విదేశాల్లో ఉంటూ అక్కడ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కూడా ఈ ఫిబ్రవరి తర్వాత నుంచి బాగుంటుంది, అంటే ఫిబ్రవరి నుంచే బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత అక్కడ సెటిల్మెంట్ కోసం ఈ పీఆర్ కావచ్చు, ఇలాంటి వాటి కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కూడా ఇయర్ ఫిబ్రవరి తర్వాత నుంచి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. సో ఏమైనా ప్రయత్నాలు చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ప్రయత్నాలు చేయండి. గోచార రీత్యా చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంట్లో శుభ కార్యక్రమాలు వీటికి సంబంధించి చూసుకుందాము. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం గురువుగారి గోచారం సమయంలోనే ఈ సంవత్సరం ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులోనూ జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు తర్వాత వివాహానికి సంబంధించిన విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. వివాహానికి కానీ సంతానానికి కానీ జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి చాలా చాలా ఫేవరబుల్గా ఉంది. నేను మనం ఇప్పుడు ఎలాగో మార్చి వరకు ముహూర్తాలు లేవు, ఏప్రిల్ మేలో ఏదైనా వివాహ సంబంధాలు ఇవన్నీ చూసుకున్నా కూడా జూన్ జూలైలో అది సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే సంతానం పరంగా బాగుంది. తర్వాత సొంతంగా ఒక ఇల్లు వాహనం కొనుగోలు చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం అంతా బాగుంది. మొదటి ఆరు నెలలు అయితే ఇంకా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత ఫ్యామిలీ పరంగా చూసుకుందాము. ఇక్కడ ఫ్యామిలీ పరంగా చూసుకుంటే రెండులో కేతు యొక్క సంచారం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు రావడం కావచ్చు, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, అంటే ఏదో ఒక విధంగా ప్రతిరోజు కూడా ఏదో తెలియని టెన్షన్ ఉంటూ ఉంటుంది, ఎప్పుడు ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఇలా కాస్త పీస్ ఆఫ్ మైండ్ అనేది పక్కకు పోతూ ఉంటుంది. ఇంట్లో ఏదో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటూ ఉంటాయి. మరి పెద్దవేం కాదు, అలాగని పెద్ద పెద్ద గొడవలు అయిపోయి ఎన్ని అవుతాయని కాదు, కానీ ఏదో చిన్న చిన్న సమస్యలను అయితే ఉంచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు కూడా గణపతి ఆరాధన చేసుకోండి, గణపతి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అన్ని విధాల ఫ్యామిలీ పరంగా బాగుంటుంది. అలానే కుటుంబ సభ్యుల మీద చాలా వరకు బాగానే ఉంటుంది, ఆ సంబంధం కావచ్చు అన్నీ బాగానే ఉంటాయి. అయితే ఇక్కడ తొమ్మిదిలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఇంతకు ముందే చెప్పినట్లు కొన్ని సందర్భాల్లో ఫాదర్ తరపున బంధువులతోటి చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ మాట తీరు పరంగానే వచ్చే అవకాశాలు ఉన్నాయి. మాట తీరు విషయంలో జాగ్రత్త. తర్వాత ఆరోగ్యం పరంగా మనం ముందే చెప్పుకున్నాము, మొదటి ఆరు నెలల్లో గురువు గారి యొక్క గోచారం వలన ఏంటంటే గ్యాస్ట్రిక్ సమస్యలు కావచ్చు, జీర్ణాశయ సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఆరు నెలల్లో అటు శని రాహుల సంచారం అనేది కొన్ని సందర్భాల్లో బ్యాక్ పెయిన్, జాయింట్ పెయిన్స్ ఇలాంటివి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. తర్వాత మనం విద్యార్థుల గురించి తెలుసుకుందాము. విద్యార్థులకు మాత్రం ఈ సంవత్సరం అనేది బ్రహ్మాండంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా డిగ్రీ, పీజీ, పీహెచ్డీ చదివే వాళ్ళకి చాలా బాగా యోగిస్తుంది. ఇక్కడ అష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం అనేది మంచి ఎనలిటికల్ స్కిల్స్ ఇస్తుంది. అయితే మరి ఎందుకు నేను డిగ్రీ నుంచే చెప్తున్నానంటే కాస్త ఎయిత్, సెవెంత్, సిక్స్త్ ఇలా కాస్త ప్రాథమిక విద్య చదివే వాళ్ళకి రాహు యొక్క సంచారం అనేది కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా కూడా ఇంపాక్ట్ చేస్తూ ఉంటుంది. ప్రతిదీ తెలుసుకోవాలి, అది తెలుసుకోవాలి, ఇది తీసుకోవాలన్న కోరికతోటి ఫోకస్ అనేది తగ్గించేస్తూ ఉంటుంది. కాబట్టి ఏ విద్యార్థులైనా చదివే వాళ్ళు ఎవరైనా కాస్త ఫోకస్డ్గా చదవడం అనేది అలవాటు చేసుకోండి. కాకపోతే ఈ టైంలో మంచి అనలిటికల్ స్కిల్స్ ఉంటాయి. అలానే రీసెర్చ్కి సంబంధించి కూడా చాలా బాగా కనెక్ట్ అవుతుంది అష్టమంలో రాహు. కాబట్టి ఎవరైనా పీహెచ్డీ చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళకైతే ఈ సంవత్సరం అనేది ఇంకా ఫేవరబుల్గా ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మనకి రాహు యొక్క సంచారం అనేది రాహు టెక్నాలజీ వీటికి కారకత్వం వహిస్తుంటారు. కాబట్టి ఐటీలో ఉన్న వాళ్ళకి, జాబ్ చేస్తున్న వాళ్ళకైనా లేదంటే చదువుకుంటున్న వాళ్ళకైనా, అలానే ఫార్మాకి సంబంధించి కూడా ఏదైనా సరే టెక్నికల్గా రీసెర్చ్ కనెక్ట్ అవుతున్నది ఏదైనా కానీ అటువంటి చదువుల్లో ఉన్న వాళ్ళకి, అటువంటి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. ఇక మనం రెమెడీస్ గురించి తెలుసుకుందాము. ఈ సంవత్సరం అంతా కూడా రెండులో కేతు, అష్టమంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కదా. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా శివాలయాలకు వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. అలానే శివుడికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, లేదంటే శివనామ స్మరణ చేసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. అలానే దుర్గాదేవి స్తోత్రాలు ఒకటి పారాయణ చేసుకుంటే అష్టమంలో రాహు కొంత ఇబ్బంది, అందువల్ల ఏం చేస్తారంటే దుర్గాదేవి స్తోత్రాలు చదువుకోవడము, అమ్మవారి టెంపుల్స్కి ఎక్కువ వెళ్తూ ఉండడము, శ్రీకాళహస్తి, శ్రీశైలం టెంపుల్స్కి కాస్త ఎక్కువగా వెళ్తూ ఉండండి. అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది.